అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై హత్యాయత్నం ఒక ప్లాన్, పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది. ఇది కేవలం వైసీపీ వాళ్ళు ఒక కీలక నేత చేయించారంటూ ఇప్పుడు పుకార్లు జరుగుతున్న నేపథ్యంలో అసలు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఎందుకు ఆయన్ని చంపితే డబ్బు డబ్బు అనేది తెగ ప్రచారం జరుగుతుంది. మాట్లాడదాం. మనతో పాటు కట్టా కార్తీక్ గారు జాయిన్ అయ్యారు. నమస్కారం అండి. ఈయనకు పెద్ద ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్ లేదు, అయినా సరే ఈయన ఎందుకు చంపాలనుకుంటున్నారు?
నిజానికి కొన్ని సంచలన విషయాలు మనం ఇక్కడ చర్చించుకొని తీరాలి. చాలామంది వాటిని స్కిప్ చేస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలవబడ్డ నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలలో ఒకరు.
అవును.
కానీ వైసీపీ విధానాలు నచ్చక ప్రత్యేకించి ఒక విషయం కాడ ఆయన వైసీపీ తోటి డిజోన్ అయ్యారు. ఏంటంటే అమరావతి రైతులు పాదయాత్రగా వెళ్తున్నారు, నెల్లూరు జిల్లా మీదుగా వెళ్తున్నారు.
అవును. అవును.
నెల్లూరు జిల్లా మీదుగా వెళ్తుంటే వాళ్ళకి తిండి కూడా దొరకకుండా చేశారు అప్పటి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆ సమయంలో వాళ్ళకి చేరదీసి అన్నం పెట్టారు ఈ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
కోటంరెడ్డి సార్.
సో అప్పటి నుంచి ఎందుకు రైతుల మీద అంత కక్ష, ఎందుకు మహిళల మీద అంత కక్ష, ఎందుకు వాళ్ళు దేవస్థానం టు న్యాయస్థానం అని చెప్పేసి ఏదో పో పాదయాత్రగా పోతా ఉన్నారు, పాదయాత్ర చేసుకుంటా ఉన్నారు.
ఒక యాత్ర పెట్టారు. అవును.
సరే, వాళ్ళకి మన ఇష్టం లేకపోతే స్కిప్ చేద్దాం, కానీ వాళ్ళని వేధించడం ఎందుకు? వాళ్ళకి నిద్రపోవటానికి వాళ్ళు టెంట్ వేసుకుంటే ఆ టెంట్ కూడా బీకి పడేసేవాళ్ళు ఆ రోజు నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి నాయకత్వంలో ఆయన మంత్రిగా ఉన్నారు. కానీ అలా కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఆయన నియోజకవర్గంలో ఆశ్రయం ఇచ్చారు. ఆ నియోజకవర్గంలో వాళ్ళకి ఫుడ్ అందేలా చేశారు. అంటే అమరావతి మనకి ఇష్టమా లేదా ఒక భాగం, అమరావతి రాజధానిగా ఉంచాలా లేదా అనేది ఒక భాగం. కానీ అమరావతి రాజధాని కట్టాలి అని డిమాండ్ చేస్తూ రైతులు ఏదో వాళ్ళ ఆందోళన వాళ్ళు చేసుకుంటా పోతుంటే దాని మీద మనం కక్ష ఎందుకు?
అవును. అవును.
అన్నం తినేవాడెవడు కూడా అన్నం పెట్టి రైతుని ఇబ్బంది పెట్టాడు.
అవును.
ఈ సగటు రాజకీయ జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మహిళని కించపరచాలని చూడరు. దీని మీద శ్రీధర్ రెడ్డి విభేదించాడు.
అవును.
విభేదించడం వైసీపీ అధిష్టానానికి నచ్చలేదు. అప్పటి నుంచి అతను దూరం పెడతా ఉంది. అతను కూడా పార్టీకి దూరం జరుగుతూ ఉన్నాడు. పార్టీలో విధానాలు నచ్చక, సొంత కుటుంబాన్ని తిట్టడం నచ్చక, ఇవన్నీ అంటే ఆడవాళ్ళ మీద వేధింపులు, బూతులు, ఇక వైసీపీ ప్రభుత్వం ఏ రకంగా ఉందని కొత్తగా చెప్పవసరం లేదు కదా.
అవును. అవును. అవును.
సో ఆ పరిస్థితులు నచ్చక అతను పార్టీకి దూరంగా ఉంటా ఉన్నాడు. అతని వైఖరితో పడక పార్టీ కూడా అతను దూరం పెడతా ఉంది. కరెక్ట్గా ఒక పదహారు నెలల ముందు, అంటే వైసీపీ గవర్నమెంట్ పడిపోతుంది అనుకున్న పదహారు నెలల ముందు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి.
అవును.
ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి.
పట్ట ఎమ్మెల్సీ. అవును.
అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి టీడీపీ బలపరిచినటువంటి బీసీ అభ్యర్థి అనురాధ, ఆమెకు ఓటేశాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
అవును. కోటంరెడ్డి.
అక్కడి నుంచి వాళ్ళ పార్టీ అతన్ని సస్పెండ్ చేయడం, అతను కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి టీడీపీలో జాయిన్ కావడం జరిగిపోయింది. తర్వాత మొన్న ఎన్నికల్లో టీడీపీ తరపునే పోటీ చేసి గెలిచారు.
అవును.
ఇప్పుడు ఇతను వెళుతూ కూడా వాళ్ళ పార్టీ క్యాడర్ని పట్టుకెళ్లారు. ఆ టైంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపాలనే ప్రయత్నాలు జరిగాయా జరిగాయా అనేటువంటి ఒక అనుమానానికి నిజానికి నేను ఎక్కడా కూడా వ్యాలిడిటీ లేనటువంటి అనుమానాలు లేవనెత్తను.
ఎగ్జాక్ట్లీ.
నాకు వ్యాలిడిటీ ఉంది. ఏంటంటే బోరుగడ్డ అనిల్ కుమార్ ఆ రోజులో ఒక మాట మాట్లాడారు, నాకు గనక జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని నా వ్యాను కట్టుకొని ఈడ్చుకుంటూ వస్తాను అని అన్నాడు. తర్వాత రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. ఎవరి బోరుగడ్డ అనిల్ కుమార్? వైసీపీకి సంబంధించినటువంటి social media activist. Jaganmohan Reddy అభిమానిగా తనకు తను చెప్పుకుంటా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డికి బంధువుగా కూడా చెప్పుకుంటా ఉంటాడు. ఇప్పుడు అరెస్ట్ రా జైల్లో ఉన్నాడు, అది వేరే విషయం అనుకో. కానీ అతను చేసిన వ్యాఖ్యలు తర్వాత ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది, ఒకసారి ఆ వీడియో చూపించు.
యా,
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
డబ్బు సమస్య, డబ్బు రే డబ్బు సమస్య.
సరే రేపు ఉదయం చూసుకోండి. ఆ, రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, వేసినా కొడక.
తప్పదాగున్నారు,
నేను ఆప రేపు ఉదయం
ఏ
ఏ డబ్బులు చూసుకున్నావు
చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్
నేనురా ఏ వారు నేనురా.
ఏ ఎట్లా నీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీకోసం.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
సరే, ఇప్పుడు తప్పతాగి ఉన్నారు.
తప్పదాగున్నారు.
అలా చాలా క్లియర్గా డబ్బే డబ్బు అంటే డబ్బు ఒక సమస్య. ఆ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేస్తే డబ్బు వస్తుంది. ఎవరిస్తారు డబ్బు? ఎవరు చంపమన్నారు? ఎవరు వీళ్ళు అంటే జగదీష్, ఇతను జగ్గుబాయ్ అంటారంట. ఎవరు ఈ మధ్య కాలం పేరోల వివాదం జరిగిందా? శ్రీకాంత్ అని ఒక రౌడీ షీటరు రెండు వేల పది నుంచి జైల్లో గడుపుతున్నాడు.
అవునవును.
రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి పారిపోయాడు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ పోలీసులు పట్టుకొచ్చి పెట్టారు. అతను జైల్లో ఉండ కూడా బయట అరుణ అంటే అరుణ అని చెప్పేసి ఒక మహిళని పెట్టుకుని కథ నడిపిస్తా ఉన్నాడు అని చెప్పేసి చర్చ వచ్చింది కదా. మన పేరోల మీద బయటకు వచ్చాడు, అది పెద్ద వివాదం అయింది. మళ్ళా అతను పేరోలు క్యాన్సిల్ అయ్యి జైలుకి వెళ్ళాడు.
అవును.
ఈవెన్ దో అరుణ కూడా అరెస్ట్ అయింది. ఈ అరుణ గురించి కూడా చాలా కథలు. ఏంది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దిశ ప్రమోటర్ అయ్యారు.
అవును.
ఏం ఒక సగటు మహిళ, సాధారణ మహిళ, వైట్ రేషన్ కార్డు హోల్డరు, భర్త చనిపోయినటువంటి ఒంటరి మహిళ, అలాంటి మహిళ ఒక గ్యాంగ్ నేమ్ మెయింటైన్ చేశారు, ఒక స్వచ్ఛంద సంస్థను పెట్టారు. ఆ స్వచ్ఛంద సేవ పేరుతో వైసీపీ అప్పుడు తీసుకొచ్చిన దిశ యాప్కి ప్రమోటర్గా మారారు. ఆ దిశ యాప్ని, దిశ పోలీస్ స్టేషన్ని, దిశ పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్ని అడ్డం పెట్టుకొని చాలా సెటిల్మెంట్ చేశారు, దందాలు చేశారు, బెదిరింపులు చేశారు. ఈ శ్రీకాంత్ని జైల్లో రెగ్యులర్గా కలుస్తూ శ్రీకాంత్ తరపున బయట దందాలు నిర్వహించారు. వీళ్ళిద్దరికి ఏదో ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఈ చర్చ అంతా ఉంది కదా. ఇప్పుడు అరుణ కూడా అరెస్ట్ అయింది. ఎందుకు? ఒక రియల్టర్ బిల్డర్ని బెదిరించినందుకు గాను ఆమె అరెస్ట్ అయింది.
అవును.
సొంత ప్లాట్ అంటే ఆమె రెంట్కుండే ప్లాట్ సొంత ఓనర్ నుంచి లాక్కోవాలని ప్రయత్నం చేసినందుకు గాను ఆమెను ఇప్పుడు అదుపులో తీసుకున్నారు పోలీసుల ఆరోపణల మీద. జైల్లో ఉంది ఆవిడ కూడా. అయితే అరుణ సంబంధించిన మనుషులు, శ్రీకాంత్ సంబంధించిన మనుషులుగా వీళ్ళు తెలుస్తూ ఉంది. మరి నువ్వు అనొచ్చు, అదేందన్నా శ్రీకాంత్కి పేరోలు రావటానికి kotamreddy sridhar reddy లెటర్ ఇచ్చాడు కదా అని నువ్వు అనొచ్చు, లాజిక్ అది. నిజంగా ఇతనికి ఎవరు శ్రీకాంత్కు పేరోలు కావాలని kotamreddy sridhar reddy గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సునీల్ కుమార్ లెటర్ ఇచ్చారు.
అవును.
లే అదే ఎక్క చాలా తెలివిగా ప్లాన్ చేశారు చూడు, చాలా తెలివిగా ప్లాన్ చేశారు. ఎప్పుడైనా సరే ఈ వీడియో బయటికి రావచ్చు అని చెప్పేసి అరుణకి సంబంధించినటువంటి మనుషులు కొంతమంది kotamreddy sridhar reddy దగ్గరికి పోయి, లేదు kotamreddy sridhar reddy చెప్పేదాని ప్రకారం అయితే ఈ శ్రీకాంత్ వాళ్ళ ఫాదర్ వచ్చి అడిగాడు, రిక్వెస్ట్ చేశాడట, అయ్యా మా వాడు జైల్లో ఎన్నాళ్ళ నుంచి ముగ్గుతున్నాడు, ఓకే ఏదో ఇంట్లో ఏదో కారణం చెప్తారు కదా, కారణం చెప్పి కొద్దిగా పేరోలు ఇప్పించండి అయ్యా అంటే ఎమ్మెల్యేలు ఏం చేస్తారు సహజంగా ఒకళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు రికమెండేషన్ లెటర్ ఇస్తూ ఉంటారు.
అవును.
అతనికి శ్రీకాంత్ గురించి అంత బాగా తెలియదేమో, ఒకవేళ తెలిసినా ఏమోలే ఎప్పుడో రెండు వేల పదిలో చేసిన నేరం కదా, అంత అంత కోపాలు ఉండవు కదా, కాబట్టి ఇచ్చి ఉండొచ్చు, పేరు చూసి ఉన్నట్టుగా లెటర్ ఇచ్చి ఉండొచ్చు.
అవును. చూసి చూడనట్టుగా వదిలేసాను.
అందులో గూడూరు అంటే ఇదెలా ఉంటుంది, ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే ఇచ్చాడయ్యా మీరు కూడా ఇస్తే వస్తాయా అంటే ఇస్తారు సహజంగా.
అవును.
సో వీళ్ళిద్దరూ లెటర్లు ఇవ్వటం, అయితే ఇంకో విషయం చెప్పాలి, వీళ్ళు లెటర్లు ఇవ్వటం వల్ల శ్రీకాంత్ పేరు రాలే. మళ్ళా వీళ్ళు లెటర్ ఇచ్చిన మాట వాస్తవం, జూన్ ఒకటో తారీఖు ఇదే సంవత్సరం ఇచ్చారు. అయితే దీన్ని హోంమంత్రి అనిత గారు కూడా ఓకే చేసి ఎగ్జామిన్ చేయని హోంశాఖ సెక్రటరీకి ఆ లెటర్ పంపించారు. హోంశాఖ సెక్రటరీ ఎగ్జామిన్ చేశారు. ఎగ్జామిన్ చేయడం అంటే ఏంటి, ఆ జిల్లాల ఎస్పీలకు పంపించి, అంటే నెల్లూరు జిల్లా ఎస్పీకి తిరుపతి జిల్లా ఎస్పీకి పంపించి నా దగ్గరకు ఒక రికమెండేషన్ వచ్చింది, శ్రీకాంత్ అనేటువంటి ఒక ఖైదీ జీవి నెల్లూరు జిల్లాలో ఎవరైతే జీవిత ఖైదు అనుభవిస్తున్నారో అతన్ని విడుదల చే పేరోల మీద విడుదల చేయడం అంటే పూర్తిగా విడుదల చేయడం కాదు, పేరోలు ఇవ్వాలి అంటే పేరోలు అంటే అర్థం ఏంటంటే కొన్నాళ్ళ పాటు కొన్ని రోజుల పాటు బయట తిరగటానికి ఉన్న వెసులుబాటు, జైల్లో ఖైదీ అనుభవిస్తున్న వాళ్ళకి ఒక వెసులుబాటు, ఏదైనా కారణం రీత్యా, అది హెల్త్ కావచ్చు, ఇంట్లో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఏదో చూపించేసి కొన్నాళ్ళ పాటు వెసులుబాటు ఇస్తారు. అది కూడా వాళ్ళకి మంచి క్రమశిక్షణ ఉంటేనే ఇస్తారు, వాళ్ళకి మంచి నడవడిక ఉంటేనే ఇస్తారు, బయటికి పోయి నేరాలు చేయరనుకుంటేనే ఇస్తారు. కానీ ఇతనికి ఉంది ఏంది, బయటికి పోయి నేరాలు చేస్తాడు.
అవును.
గతంలో బయటకు వచ్చి తిరుపతి రియా ఆసుపత్రిలో దందాలు చేశాడు ఈ అరుణ, ఈ శ్రీకాంత్ కలిసి, ఇలాంటి నేర చరిత్ర ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా ఎస్పీనో తిరుపతి జిల్లా ఎస్పీ ఇతనికి ఇవ్వద్దు, ఇతను బయటకు వచ్చి గతంలో దందాలు చేశాడు, జైలు నుంచి పారిపోయిన స్త్రీ కూడా ఇతనికి ఉంది, కాబట్టి ఇతనికి ఇవ్వద్దు అని చెప్పేసి పంపించారు. సరే, హోంశాఖ సెక్రటరీ ఈ రికమెండేషన్స్ అన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా జూలై ముప్పై తారీఖు శ్రీకాంత్ పేరోలు వచ్చింది. సరే, పేరోలు ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు ఆయన ఎవరు అరుణను అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన ఎంక్వైరీ చేసి తెలిసింది.
తెలుస్తుంది.
అరుణ ఎట్టా చక్రం చెప్పింది, అరుణ వెనకాల ఉన్నటువంటి ఐపీఎస్లు ఎవరు, ఇదంతా తెలిసింది.
అవును. ఆ శక్తులు ఎవరైనా తెలుస్తుంది.
ఇప్పుడు నాకు తెలిసి ఈ వీడియో అరుణ్ మొబైల్లో నుంచే బయటకు వచ్చిందా కూడా చూడాలి. ఇప్పుడు అరుణ్ మొబైల్ని పోలీసులు ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు.
నిజంగా ఒక ఒక రకంగా ఇది కనుక వస్తే సంచలనమే.
అవును, ఎగ్జామిన్ చేస్తున్నారు కాబట్టి అలానే బయటకు వచ్చిందా లేదా చూడాలి. ఇక్కడ చాలా క్లియర్గా ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేయ చంపేయాలనుకున్నారు అనే మాట రాగానే సహజంగా ఎవరి మీద అనుమానం వస్తుంది? వైసీపీ మీద అనుమానం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి మీద అనుమానం వస్తుంది, పో లేదా అనిల్ కుమార్ యాదవ్ మీద అనుమానం వస్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అనుమానం వస్తుంది.
వైసీపీ వాళ్ళ మీద. అవును,
వీళ్ళ మీద అనుమానం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఈ వీడియోలో వైరల్ అవుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు శ్రీకాంత్ మనుషులు, అరుణ మనుషులు కాబట్టి ఈ అరుణకి శ్రీకాంత్కి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి అనేది ఎస్టాబ్లిష్ చేయాలి.
ఇష్యూని డైవర్ట్ చేయాలి.
ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏం చేయాలి? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరోలు ఇచ్చినట్టుగా క్రియేట్ చేయాలి. అందుకని వీళ్ళని ఏం చేశారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోయి దగ్గర పోయి కాలు పట్టుకుంటావు, గడ్డం పెట్టుకుంటావు, లెటర్ తెచ్చుకోపో అని చెప్పి పంపిస్తారు. ఎంత ప్లాన్ చూడు, పంపిస్తారు. ఈ విషయాలు ఎప్పటికైనా బయటకు వస్తాన విషయం వాళ్ళకి తెలుసు, పంపిస్తారు. ఆడేది ఏం చేస్తాడు, మంచి మహారాజు కదా, మంచి పేరున్నాడు కదా, ఎప్పటి నుంచో ఎమ్మెల్యే విద్యాదశ నుంచి అతను రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, మంచి జరిగింది కదా అని ఇస్తాడు.
అవును, సర్లే వాళ్ళకి మంచి జరుగుద్ది అని చెప్పి ఒకటి
కానీ అదే చివరికి నాకే మెడక చుట్టుకుంటుంది, నన్నే ఇబ్బంది పెట్టేది, దాని వెనకాల కుట్ర ఉన్నాయి అన్న విషయాన్ని అప్పుడు ఎక్స్పెక్ట్ చేయడు కదా.
ఎక్స్పెక్ట్ చేయడు కదా.
కానీ ఇవాళ బయటకు వచ్చింది చాలా ప్లాన్డ్గా.
యా,
మళ్ళీ చెప్తున్నా అండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద వైసీపీ పగబట్టుంది. వైసీపీ క్యాడర్ని తీసుకెళ్లాడు, వైసీపీ లీడర్ని తీసుకెళ్లాడు, వైసీపీని బదనాం చేశాడు ఇతను వేమిరెడ్డి. వీళ్ళు పోవటం వల్ల రెడ్డి ఓటు బ్యాంకు కూడా వైసీపీకి మిస్ అయింది. కొంతమంది రెడ్డీస్ వైసీపీని వదిలి వెళ్ళటం వల్ల మొన్నటి ఎన్నికల్లో రెడ్డి ఓటు బ్యాంక్ కూడా వైసీపీకి పడలేదు. ప్రధానంగా నెల్లూరు జిల్లా ఒకప్పుడు వైసీపీ కంచుకోట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది సీట్లు వచ్చాయి. కానీ మొన్న ఎన్నికల్లో ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా వైసీపీకి రాలే. కారణం ఏంటంటే వైసీపీకి సంబంధించినటువంటి అదే జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఆనం కావచ్చు, కోటంరెడ్డి కావచ్చు, వీళ్ళు చాలా ప్రభావితం చూపించేటువంటి వ్యక్తులు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా ప్రభావం చూపించేటువంటి వ్యక్తే. వీళ్ళందరూ కూడా ఈ పెద్ద పెద్ద కుటుంబాలు, పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారో నెల్లూరు జిల్లా కోట బద్దలైపోయింది. నెల్లూరు జిల్లా వైసీపీ కోట బద్దలైపోయింది. నిజానికి నెల్లూరు జిల్లా నుంచి వైసీపీ ఎక్స్పెక్ట్ చేసింది, కానీ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఫలితాలు రాలేదు. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పీకల్లోతు కోపంతో వైసీపీ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆ జిల్లాకు సంబంధించిన కాకాని గోవర్ధన్ రెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పీకల్లోతు కోపంతో ఉన్నాడు. అనిల్ కుమార్ యాదవ్కి పీకల్లోతు కోపం ఉంది. అయితే ఇప్పుడు అరుణాకి సంబంధించిన విషయాల్లో కూడా మొన్న కూడా అరుణ ప్రెస్ మీట్ పెట్టింది, ఒక మాజీ మంత్రి కొడుకు నేను పదకొండు లక్షలు ఇచ్చాను అని, ఏదో శ్రీకాంత్ పేరోల వ్యవహారం మీద. అంటే ఏ మాజీ మంత్రితో అరుణ మంచి సంబంధాలు మెయింటైన్ చేసింది, ఆ మాజీ మంత్రి కొడుకు ఎవరో తెలిస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద హత్యాయత్నానికి ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరో కూడా తెలిసే అవకాశం ఉంది.
అవును
కాబట్టి చాలా క్లియర్గా వైసీపీ ప్లాన్ బట్టబయలైపోయింది ఒకే ఒక్క వీడియోతో. ఎవరైతే పోలీసులు కూడా ఈ సమాచారం తెలుసని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపిస్తారు కాబట్టి పోలీసులు మరి జాగ్రత్త వహించాలి. ఎమ్మెల్యే అతను, గతంలో ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే, కాబట్టి అతని విషయంలో కొంత జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం.
అవును, ప్రభుత్వం మారినా ఎమ్మెల్యే మారలా. సో ఇది కట్టకార్తిక్ గారి అనాలిసిస్. మరి కోటంరెడ్డిపై హత్యాయత్నానికి ప్లాన్ చేసింది ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.